ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి ఈ మూడు రోజులు వైకుంఠ ద్వార దర్శనం Tirumala లో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ మూడు రోజులకి సంబంధించి దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ ఐదు రోజులు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఈ మూడు రోజుల కొరకు ఆన్లైన్ లక్కీడిప్లో దర్శనం కోసం సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించడం జరుగుతుంది. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనంకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్స్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్క భక్తులు కూడా అక్కడ సెలెక్ట్ ఆల్ డేట్స్ అనే ఆప్షన్ లో ఆ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోండి. ఎందుకని అంటే ఆ మూడు రోజులకి కేవలం లక్ష డెబ్బై ఆరు వేల టోకెన్స్ ని మాత్రమే టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. అయితే నవంబర్ ఇరవై ఏడవ తేదీ లక్కీడిప్ ఓపెన్ చేసిన ఆ మొదటి రోజే నాలుగు లక్షల అరవై వేల మంది లక్కీడిప్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం జరిగింది. సో మనకి రిలీజ్ చేసింది లక్ష డెబ్బై ఆరు వేల టోకెన్స్. కాబట్టి మనం ఆ మూడు రోజుల్లో ఏదో ఒక తేదీలో స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి అంటే అక్కడ ఉన్న సెలెక్ట్ ఆల్ డేట్స్ అనే ఆప్షన్ లో ఆ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీరు దర్శనం కొరకు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే లక్షల్లో ఈ దర్శనం కొరకు రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటారు కదండి, ఆ లక్షల్లో మనం కూడా ఒకరు ఉండాలి అంటే ఆ మూడు రోజుల్ని సెలెక్ట్ చేసుకుని లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే T T Devasthanams dot A P dot G O V dot in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను, ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారాను ఈ మూడు విధాలుగా మీరు లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో కానీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఉంటే ఆ వీడియోస్ ను చూసి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Tirumala Tirupati దేవస్థానాలకి సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవ్వగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.